బైక్ ఉందిలే.
ఇప్పటి వరకు మొదటి 6 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3911 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3583 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్ జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, బాపట్ల జిల్లా వారి జత 3500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలోను, నాలుగవ స్థానంలో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత 3412 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 3313 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలోను, ఆరవ స్థానంలో కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, భోగాది వెంకట బసవయ్య మెమోరియల్ పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత 3306 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలండి, జత రావాలి.
మీ అంటే మీ కన్సల్టింగ్ వాళ్ళేనా అందరికి పెడతారా? గుడికాడ
ఇంతవరకు మామూలుగా ఈ బుల్స్కి ఎద్దులను ఖచ్చితంగా
వాళ్ళు ఎప్పుడో పెడతారు.
ఏ గుళ్ళలో అన్నది తినేసాను. ఇబ్బంది ఏమి ఉందా ఇల్లే?
రండి. గంటా శివాజీ గారిని, దిగుమతి శ్యాంబాబు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వాళ్ళు తప్పితే ఒక్కడు
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆషేర్ రెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎవరు మామ తంతాడు?
గాదే ఆశర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. గాదే ఆశర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో అన్వితా బుల్స్ బట్టా పుల్లారావు యాదవ్ గారు, దుద్దెపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో శలమల శెట్టి వెంకట దుర్గారావు గారు, కంచెల, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
17వ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి 5 నిమిషాల్లో. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
రేపు నుండి ఆ బోర్డు ఒకటి ఉంటుంది, తెల్లది, తెల్ల బోర్డు, ఆ మండపంలో ఉన్న బోర్డు క్లియర్గా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదె ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బట్టా పుల్లారావు యాదవ్ గారు దుద్దెపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా. శిలమల వెంకట దుర్గారావు గారు కంచిల, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలి మీ జత.
మనం పోయి ఆగుతీయరా బరంగం బగిసేసాం కాడికి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏ ఒక్క రౌండ్ మావా, ఒక్క రౌండ్ కనుక
గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 17వ జత వారు రావాలండి, త్వరగా తీసుకురావాలి మీ జతని. 5 నిమిషాల్లో కట్టి రెడీగా ఉంచాలి.
పోతున్నాను.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బట్టా పుల్లారావు యాదవ్ గారు దుద్దెపూడి, కొణిజర్ల మండలం చెన్నాకొండ ఒక్క చేతితో, కొణిజర్ల మండలం ఖమ్మం జిల్లా. శరమల వెంకట దుర్గారావు గారు కంచెల, నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా. రావాలి, మీ జత రావాలి, త్వరగా రావాలి. కనిపించట్లా, వచ్చి కార్యకర్తలు రెడీగా ఉండాలి 2 నిమిషాల్లో. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషంలో ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది.
2 నిమిషముల ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 64 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 163 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను కొనసాగుతారు. ప్రస్తుతానికి ఉన్నది. 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 57 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, ఈ రౌండ్ లో 64 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, ఈ రౌండ్ లో 163 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, 3వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 163 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 3వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అదే సమయం పూర్తయినది.